Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ పంపిస్తుంది, యూనివర్స్ నుంచి వచ్చే డివైన్ మెసేజ్ ఏంటి, అసలు లైఫ్లో ఏం చేంజెస్ జరగబోతున్నాయి. లైఫ్లో పెద్ద చేంజెస్ అంటే వేటి వేటి గురించి ఉంటాయి గైస్. ముఖ్యంగా మనకి ఎమోషనల్ వైజ్ మీరు ఏదైతే రిలేషన్షిప్లో పెయిన్ అని ఫీల్ అవుతున్నారో అవి ఉంటాయి. లేకపోతే ఏదైనా ఎమోషనల్గా ఎవరికైనా కనెక్ట్ అయ్యి ఉంటే అయి ఉంటాయి. లేదంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడతా అంటే కెరియర్ పరంగా కానీ డబ్బుల పరంగా కానీ ఏదైనా చేంజెస్ రాబోతున్నాయా, న్యూ థింగ్స్ ఏమైనా యాడ్ అవ్వబోతున్నాయా అనేది అయితే రీడింగ్లో చూద్దాం గైస్. ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఏ టైంలోనైనా కూడా రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు గైస్. అయితే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఓన్లీ వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి, అంటే డైరెక్ట్ కాల్స్ అయితే రావు. వాట్సాప్ కాల్, వాట్సాప్ మెసేజ్ అయితే వస్తుంది. మీరు మెసేజ్ పెట్టాక కాల్ చేయండి, ఎందుకంటే నేను కాల్ చేసినప్పుడు నేను చూసుకోకపోతే మళ్ళీ మీరు కాల్ లిఫ్ట్ చేయలేదు అనుకుంటారు. సో మెసేజ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, నెక్స్ట్ మీరు కాల్ చేద్దరు కానీ నేను టైం చెప్పినప్పుడు. సో ఎవరికైతే రీడింగ్ రెజినేట్ అవుతుంది, మాకు బాగుంది అక్క, మాకు ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఇట్లానే జరుగుతుంది అని ఎవరైతే చెప్తున్నారో నాకు కామెంట్స్లో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎట్లా ఉండబోతుంది, లైఫ్ చేంజెస్ ఎట్లా ఉంటాయి అనేది అయితే మనం చూద్దాము. సో ఫస్ట్ డివైన్ మెసేజెస్ ఏం వస్తుంది మీకు సెల్ఫ్ అఫర్మేషన్స్లో అనేది చూద్దాం. యూనివర్స్ అంటే the universe supports to me and wants give me what I desire. మీరు ఏది కోరుకుంటున్నారో అది యూనివర్స్ ఇవ్వడానికి రెడీగా ఉంది అనేది ఇక్కడ సెల్ఫ్ అఫర్మేషన్స్లో వచ్చింది గైస్. సో డివైన్ నుంచి వచ్చే ఒక చక్కటి మెసేజ్ అంటే మీరు ఏదైతే ఏది కోరుకున్నా, ఏది బిలీవ్ చేస్తున్నా, ఏది కావాలనుకున్నా మీ కోరిక ఏదైతే ఉందో అది యూనివర్స్ తీర్చబోతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చి మీరు ఏదైతే లవ్లో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, అంటే మీకు ఎట్లాంటి హ్యాపీ మూమెంట్స్ కావాలి అని, ఎస్పెషల్లీ ఫర్ లవ్ రిలేషన్షిప్లో ఎట్లాంటి మీరు మిమ్మల్ని మీరు లవ్ చేసుకోగలుగుతారు. అంతేకాకుండా మీ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో దాన్ని కూడా గమనించుకోగలుగుతారు. ఇంకా మీరు ఏది చేస్తున్నా కూడా దాంట్లో మీరు ఎఫెక్షనేట్గా ఉండగలుగుతారు. అంటే లవ్లో కూడా అందరినీ అభిమానించేలాగా ఇట్లా ఉండగలుగుతారు. అయితే మీరు మీ లవ్ని ఏదైతే కోరుకుంటున్నారో అదంతా మీకు దక్కుతుంది అనేది చక్కగా యూనివర్స్ నుంచి వచ్చే డివైన్ మెసేజెస్ గైస్. సో చూద్దాం ఇప్పుడు రిలేషన్ ఇప్పుడు ఎట్లా ఉంటుంది మీ రీడింగ్లో.
ఏ విధమైన రీడింగ్ వస్తుంది మీకు, ఎట్లా ఉంది యూనివర్స్, ఏ విధంగా మీకు కనెక్ట్ అవుతుంది, యూనివర్స్ మీకు ఎట్లాంటి ఎనర్జీస్ మీకు ఇవ్వబోతుంది అనేది అయితే మనం చూద్దాం. సో యూనివర్స్ ఒక రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి universe. Ace of Cups energy, wow. మీకు మీరు కోరుకున్నదైతే తప్పకుండా ఎమోషనల్గా మీరు దక్కించుకోగలుగుతారు గైస్. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ దక్కించుకోగలుగుతారు అంటే జరగబోతుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీ యొక్క పెయిన్ ఎట్లా ఉందంటే ఏదో ఒక స్ట్రక్ ఎనర్జీలో మీరు ఉన్నారు. ఎట్లా అంటే బాధపడుతున్నారు రిలేషన్షిప్లో. మేబీ మీకు మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ మనసులోని మాటలు చెప్పుకోలేక కూడా బాధపడవచ్చు. అంటే స్ట్రక్ ఎనర్జీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వే సినారియోస్లో కనిపిస్తుంది. ఎట్లా అంటే మీకు మనసులో ఎవరికైనా ఏదైనా చెప్పాలి, మీ సోల్మేట్తో ఏదైనా మాట్లాడాలి అనుకున్న కనెక్షన్ కుదరకపోవచ్చు. ఇన్ కేస్ వాళ్ళు సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉండొచ్చు. అది కూడా మీకు చాలా పెయిన్ అయితే మిగులుస్తుంది. లేదు మీరు ఎవరినైనా కొత్తగా ఒక పర్సన్ని ఇష్టపడుతున్న వాళ్ళ గురించి మీకు బాగా అన్నీ తెలిసిన మీరు ఏదో వాళ్ళతో మాట్లాడాలనుకున్నా మీరు చెప్పలేకపోతారు. అది కూడా మీకు పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా సమ్ రీజన్స్లో ఎట్లా ఉంటుందంటే మీ పర్సన్ మీతో మీ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కొన్ని సిచ్యువేషన్స్ వలన, కొన్ని స్ట్రగల్స్ వలన ఆ పర్సన్ మీ దగ్గరికి రాకుండా ఉండడం కానీ, మీ నుంచి గ్యాప్ తీసుకుంటూ ఉండడం కానీ మీకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఎట్లా అంటే eight of sword ఎనర్జీలో కనిపిస్తూ ఉంటారు. కానీ మీకు దగ్గరగా రాలేరు, మీతో మాట్లాడలేరు, మీతో చెప్పలేరు ఏది విషయం కూడా. అప్పుడు మీకు పెయిన్ ఎలా ఉంటుందంటే వాళ్ళ మనసులో ఏముంది అనేది మీకు తెలియక అది కూడా పెయిన్ఫుల్గా ఉంటుంది. చూసారా, నెక్స్ట్ the moon వచ్చింది. అంటే మెంటల్గా అంటే మనశ్శాంతి కోసం కొంతవరకు మీరు తాపత్రయపడుతున్నారు. అంటే మనశ్శాంతి లేదు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో, ఏదో కావాలి, అది ఫైనాన్షియల్గా అయినా, డబ్బు పరంగా అయినా, కెరియర్ పరంగా. ఇన్ కేస్ కెరియర్ చూసుకుందాం అనుకోండి, కెరియర్లో అయితే మీ కోరుకున్న జాబు ఒక్కొక్కసారి మీ జాబ్ కరెక్ట్గా మీకు ఇంటర్వ్యూస్ అన్నీ అయినప్పుడు వస్తుంది అనుకునేది జస్ట్ నా అక్కడే కొంచెం స్కిప్ అయిపోవడం, లేదు ఇంకా డిలే అవ్వడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. వాటి కూడా పెయిన్గా మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎక్కడ పడుతున్నాయి అంటే గైస్ మీ మనస్సు మీద పడుతున్నాయి. మనశ్శాంతి లేదు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో, మీరు మనశ్శాంతిని వెతుక్కుంటున్నారు. కొంతవరకు మనశ్శాంతి ఉంటే బాగున్ను అన్నట్లు ఉంది మీ సిచ్యువేషన్. ఇంకొకటి ఏంటంటే ఎవరో ఒకరిని ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ, అంటే ఏదైనా మీరు విషయంలో five of pentacles energy, five of sword energy, అండ్ the hermit చెప్పుకున్నాం కదా మనం, మనశ్శాంతి లేదు మీకు ఉన్న సిచ్యువేషన్స్ని మీరు ఏం చెయ్యాలి, ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఏదో ఒక సిచ్యువేషన్లో ఎవరినైనా నమ్మి వాళ్ళు చెప్తుంది వినటం కానీ, అంటే మీరున్న సిచ్యువేషన్స్ని బట్టి, అంటే అక్కడ పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే ఏదో ఒకటి ఎవరి suggestion అయినా తీసుకుంటే బాగున్ను, ఎవరినైనా నమ్మితే బాగున్ను అన్నట్లు అనిపిస్తుంది మీ ఆలోచన.
You can purchase Like color yellow red. You can also use amount also save environmental and you can use use to
సో ఎవరినైనా సజెషన్స్ తీసుకొని వాళ్ళ వెనకాలే వెళ్ళటం కానీ, లేకపోతే వాళ్ళు చెప్పింది వినటం కానీ, అది relationship wise అయినా అయి ఉండొచ్చు, career పరంగా కూడా ఆ విధంగానే ఉంటుంది.
and reduce the amount of I think we should reduce the amount of I think
సో అట్లా కూడా ఉంటుంది గైస్. సో ఏది చేస్తున్నా కూడా పెయిన్ అనేది మాత్రం ఉంటుంది అనేది ఇక్కడ తెలుస్తుంది.
3 hours so there are starting of reduce reduce and recycle.
ఎందుకంటే Change అయితే జరుగుతుంది, మీరు అనుకున్నది సాధిస్తారు అని universe first time మీకు message రూపంలో అందించింది.
They are small words, but it helps a lot in waste management guys.
బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్, మీకు రన్ అవుతున్న సిచ్యువేషన్స్ని ఇక్కడ describe చేస్తున్నాం.
So reduce means to use all the situations and reduce means
ఎట్లా అంటే ఆ నమ్మకం అనేది కూడా పాస్ట్లో ఇవన్నీ జరిగి ఉంటాయి, ప్రజెంట్లో జరుగుతున్నాయి, పాస్ట్లో కూడా జరిగి ఉంటాయి ఇవన్నీనా. ఎవరైనా హెల్ప్ అంటే మీకు బాగా కావాల్సిన వాళ్ళు ఎవరైనా వ్యక్తులైనా ఉండొచ్చు, మీరు నమ్మిన వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు.
to use a particular thing uh,
అట్లా వాళ్ళ ద్వారా ఏదైనా help తీసుకుంటూ ఉండొచ్చు ఈ relationship break అయిపోవడానికి.
to use a particular thing again and again.
మీ అంటే ఏదైనా ఎమోషనల్గా మీరు ఎవరిని కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళతో వాళ్ళు మాట్లాడించడం కానీ, లేకపోతే ఏం చెయ్యాలి, ఎలాంటి సజెషన్స్ తీసుకోవాలి, ఇట్లాంటివన్నిటికీ కూడా ఇక్కడ మీరు వాళ్ళ నుంచి ఏదైనా suggestion తీసుకోవాలి, ఏదైనా కొత్తగా ఏదైనా చెయ్యాలి, ఇంక ఇట్లాంటి ఆలోచనలు కూడా మీలో ఉంటాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది.
Recycle is last word to convert waste material into usable So you have notice and how you firstly you should manage your you should take your use simple and fast. You need to use reduce. So how much waste we produce therefore the amount.
So next the hermit, next ఏం చెయ్యాలి అసలు ఇక్కడ ఎంత suggestions తీసుకున్నా మీకు ఒక స్ట్రగుల్ energy అనేది ఉంది.
Firstly, you should try to reduce how much waste we produce and how much amount of unnecessary waste we produce.
అంటే ఆ విషయంలో ఏ విషయం అయితే మీరు financial విషయమా, లేకపోతే కెరియర్ పరంగానా, లేకపోతే ఏదైనా ఇంకా
If someone else personally, if unable to reduce
emotional కనెక్షన్సా, ఇట్లా ఏదైతే relationship విషయమా, ఏదైతే దాంట్లో మీరు ఒక పెయిన్ అయితే ఫీల్ అవుతున్నారు. సో దాని నుంచి ఎట్లా బయటపడాలి, ఎవరో ఒకరు సజెషన్స్ తీసుకుంటున్నారు, ఎవరో ఒకరు మీకు ఒక దారి చూపించడానికి ట్రై చేస్తున్నారు. మీరు నమ్మిన వ్యక్తులు మధ్యలో ఉండడం కానీ, ఏ ఒకటి ఎమోషనల్ కనెక్షన్సే చూసుకుందాం అండి. ఎమోషనల్ కనెక్షన్స్లో ఎట్లా ఉంటుందంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏదో ఒక విషయంలో బాధ పెడుతున్నారు, లేకపోతే మీరు వారితో ఏదైనా చెప్పాలనుకుంటున్నారు, మీకు వాళ్ళకి చెప్పడం అవ్వట్లేదు. అప్పుడు మీరు ఎవరో ఒక పర్సన్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే మీకు friends కానీ, మీ రిలేటివ్స్లో ఎవరైనా కానీ, మీ బాగా నమ్మిన వాళ్ళు ఎవరో ఒకరు హెల్ప్ అయితే తీసుకుంటారు.
Firstly, first of sorry, first we are need to reduce the reduce.
ఇది ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇది ఇలా చెప్దాం అనుకుంటున్నాను, మీ సజెషన్ ఏంటి అని వాళ్ళు హెల్ప్ చేస్తారు.
So reducing the amount of waste we produce, and therefore reducing the
ఆ విధంగా చేసినా కూడా మీకు అది work out అవ్వని స్టేజ్లో మీకు ఉంటుంది. అదే కెరియర్లో చూసుకుందాం, మీరు ఏదో job కోసమో ఏదో Business కోసమో మీరు ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు.
purchasing of unnecessary things. In this way, we need something else you then we need to try to use it for something else thing at its end
మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీ family members కానీ మీకు దాంట్లో హెల్ప్ అయితే ఉంటుంది. వాళ్ళ వెనకట్లే మీరు ప్రతి విషయానికి కూడా వెళ్తారు, follow అవుతారు, అన్నీ చేస్తూ ఉంటారు.
at the end of its life.
ఆ సినారియోలోని కూడా మనం చూసుకోవచ్చు.
ఇంకొక సినారియో ఉంటుంది గైస్. ఎట్లా అంటే మీరు ఏది చేస్తున్నా కూడా ఎవరో ఒక పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు.
At the end of the life.
ఇక్కడ టూ సిచ్యువేషన్స్, ఒకటి పాజిటివ్ ఉంటుంది, ఒకటి నెగిటివ్ ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే మీ యొక్క సిచ్యువేషన్స్ బట్టి ఉంటుంది. అంటే అందరికీ ఒకటే ఉండదు. కొన్ని కొన్ని మంది విషయాలలో ఎలా జరుగుతుందంటే మీ ఓన్గానే మీరు డెసిషన్స్ తీసుకుంటారు, ఎవరిని ఇన్వాల్వ్ చేయరు. అయినా కూడా మిమ్మల్ని ఎవరో ఒక వ్యక్తి ఫాలో అవ్వటం కానీ, మిమ్మల్ని ఎవరో ఇంకొకటి మిమ్మల్ని నచ్చిన వాళ్ళు కూడా మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే మీరు వేరే పర్సన్ నచ్చుకున్నా మిమ్మల్ని వేరే వాళ్ళు నచ్చుకుని మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంది మీ సిచ్యువేషన్ అనేది వాళ్ళకు ఒక అబ్జర్వేషన్ కోసం వాళ్ళు ఫాలో అవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఇట్లా కూడా సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి అనేది ఇక్కడ తెలుస్తుంది.
We try to reach the burning something we try at the end of the life.
ఏదైనా కూడా ఒక pain అనేది మీరు ఒక struggle Energy అనేది మీలో ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే థాట్స్, నేను ఇలా చేయలేకపోతున్నానే, నేను ఇలా చెందలేకపోతున్నానే, నేను ఇలా ఫాస్ట్గా మూవ్ అవ్వలేకపోతున్నానే, నేను వీళ్ళతో కరెక్ట్ వేలో ఉండలేకపోతున్నాను, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని మీ మనసు అయితే పదే పదే అడుగుతూ ఉంటుంది. సో the hermit చీకట్లో వెతుకుతూ ఉంటారు, చిన్న బల్బు పెట్టుకుని, చిన్న లైట్ పెట్టుకుని.
At the end of the life,
అంటే చిన్న లైట్ పెట్టుకోవడం అంటే ఇక్కడ ఏంటంటే గైస్, మీరు ఏదో ఒక చిన్న hope మీ దగ్గర, నేను సక్సెస్ సాధిస్తాను, అది కెరియర్ పరంగా అనుకోండి, సక్సెస్ సాధిస్తాను తప్పనిసరిగా, నేను ఆ దిశగా నేను ఈ చిన్న ఆశతోనే నేను ముందుకు వెళ్తాను అనేలాంటి ఒక హోప్ మీ మీద మీకు నమ్మకం అనేది ఉంటుంది.
if we cannot reuse, then we must recycle it at last resort. If
first మనం యూనివర్స్ తీసి చెప్పిన రెండు కార్డ్స్ని తీసాం.
we cannot reuse, and finally we have to recycle it at the last resort.
universe మీకు ఏది మీరు డిజైర్ అంటే మీ మనసులో కోరిక ఏదైతే ఉందో అది తీరుస్తుంది అని Universe మీకు ప్రామిస్ చేస్తుంది.
Even though recycling should be considered even recycling is considered the last, but this is the one of the most important part of this process.
so అది అలా మీరు చిన్న ఆశని మీరు పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళడం వల్ల తప్పకుండా మీ కోరిక అయితే నెరవేరుతుంది. అది relationship wise అయినా, career పరంగా అయినా, financial matters పరంగా అయినా అట్లా ఉంటుంది.
In addition to conversing reuse the resources,
ఇక్కడ situations ఎంత క్రిటికల్గా ఉన్నాయో దాని నుంచి మీరు మెల్లమెల్లగా బయటపడతారు. అంటే మనశ్శాంతి లేదు ఒక పక్కన, ఒక పక్కన కెరియర్ ఏదైతే అనుకుంటున్నారో డబ్బు పరంగా, ఈ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళకి డబ్బు పరంగా కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా కొంతవరకు ఇబ్బంది అనేది ఉంటుంది గైస్. ఎందుకంటే ఎమోషనల్గా ఎప్పుడైతే మనం వీక్ అయ్యామో ఆటోమేటిక్గా మీకు ఎట్లా ఉంటుందంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీద కూడా మీరు ఇంట్రెస్ట్ చూపించలేరు. సో ఇక్కడ అది కూడా కనిపిస్తుంది.
it should be considered as a last resort.
ఎమోషనల్గా కనెక్షన్స్లో ఎవరైతే వీక్గా ఉంటారో, రిలేషన్స్లో బాధపడుతున్నారో, పెయిన్తో ఫీల్ అవుతున్నారో వాళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా కాన్సన్ట్రేషన్ కుదరదు. డబ్బు మీద కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, అవసరాలు ఉంటాయి, రోజు తినడమా జరగాలి కదా, తినాలంటే డబ్బు కావాలి, రోజు మన అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరాలి, అవన్నీ తీరాలంటే డబ్బు కావాలి.
Even though any waste that cannot be recycled, in addition to conversing reuse makes the resources and eco
కానీ work మీద concentration చేయలేడు. ఎవరికైనా వర్క్ చేస్తేనే కదా money అనేది అది జనరేట్ అవుతుంది.
700 million tons of carbon dioxide emissions is avoided every year from recycling.
సో అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఆ విధంగా చేయలేకపోతూ ఉంటారు. కానీ ఇంత struggle ఎనర్జీలో కూడా, ఇంత స్ట్రక్ ఎనర్జీలో కూడా మీరు ఎక్కడో ఒక చిన్న హోప్తో ఉంటారు.
Second goal,
నేను కన్ఫర్మ్గా నేను సక్సెస్ సాధిస్తాను, అది నేను అనుకున్న వ్యక్తిని నేను పొందుతాను, లేకపోతే వాళ్ళ ప్రేమను నేను పొందుతాను, లేకపోతే వాళ్ళతో ఎమోషనల్గా నేను కనెక్ట్ అవుతాను అని మీరు ఆలోచిస్తారు.
this process it is estimated that over 700 million tons of carbon dioxide emissions is avoided every year from recycling.
అదేవిధంగా financial మ్యాటర్స్లో కూడా డబ్బులు నేను లేదు, నేను ఇది కాదు, నేను సంపాదిస్తాను, నేను సంపాదించగలను, ఏదో ఒక చిన్న hope మీలో ఉంటుంది, ఏదో ఒక చిన్న నమ్మకం మీ మీద మీకు ఉంటుంది.
Due to this, the cannot be recycled is either taken to
ఆ నమ్మకమే మిమ్మల్ని నడిపిస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. అంటే బాధ ఉంది ఇక్కడ, హ్యాపీ మూమెంట్స్ అన్నీ ఉండదు, బాధతో కూడిన నమ్మకం ఉంటుంది.
burn in a enclosed chamber, or waste is taken into a landfill site where it is left to rot.
ఆ నమ్మకంలో నుంచి happiness అనేది పుడుతుంది అనేది ఇక్కడ universe నుంచి వచ్చే divine మెసేజ్ guys. So చూసారా యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ని ఫార్వర్డ్ చేస్తుందో. చక్కగా మీరైతే ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి.
Where it is left to rot. It may also compress
చూసారా, ace of wands energy, ace of cups energy, ace of wands energy.
decompose. This produces a lot of methane.
కన్ఫర్మ్గా మీరు ఏది అనుకుంటున్నారో ఇంత పెయిన్లో, వావ్, ఇంత పెయిన్లో కూడా మీరు అనుకున్నదంతా సాధిస్తారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది.
This produces a lot of methane.
చూసారా గైస్, the empress వచ్చింది. మీ హోప్ ఏదైతే ఉందో ఎట్లా one by one, one by one.
The and
ఇక్కడ నేను ఏం చెప్పట్లేదు, యూనివర్స్ నుంచి వచ్చే డివైన్ కనెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది నేను నా చేతికి ఏదొస్తే అది తీస్తున్నాను, అదే మీకు నేను explain చేస్తున్నాను.
the produces a lot of methane, which is one of the most
సో మీరు ఎట్లా అంటే universe మీకోసం ప్రతి విషయంలోనూ కూడా కేర్ఫుల్గా ఉంది.
point most
ఇప్పుడున్న సిచ్యువేషన్స్ని మాత్రమే మీరు చూస్తున్నారు, కానీ రేపన్న రోజును మీరు చూడలేకపోతున్నారు.
second,
కన్ఫర్మ్గా రేపన్న రోజును మీకు మంచి అనేది జరగబోతుంది తప్పకుండా.
which is one of the most
మీ ప్రేయర్స్, మీ మెడిటేషన్స్, మీ యొక్క ఇంటెన్షన్, మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ఫుల్గా universe complete చేస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది guys.
powerful greenhouse gases. Also, as there is much waste being produced, there is the same amount of waste available, right?
So నాకు రెగ్యులర్గా నాకు అప్డేట్స్ కూడా వస్తున్నాయి, నాకు వాట్సాప్లో Messages వస్తున్నాయి. అంటే నేను అన్నిటినీ కూడా టైం సరిపోవట్లేదు మీతో షేర్ చేసుకోవడానికి.
But is
నాకు చాలామంది చెప్తున్నారు ఏంటంటే, అక్క రిలేషన్లో ఇన్నాళ్ళు మా హస్బెండ్ నన్ను సరిగ్గా పట్టించుకోలేదు, ఇప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా ఆయన కొంతవరకు మారుతున్నారు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కొంత తగ్గుతుంది, ఇట్లాంటి messages వస్తున్నాయి guys.
so what is the I want to talk about the ER principle In today's session.
so నేను ప్రతిదీ, ఎందుకంటే personals కదా, నేను అది share చేయకూడదు అని ఒకటి intention అయితే, రెండోది ఏంటంటే timing కూడా సరిపోవట్లేదు.
So first of all, I the theory of waste management is developed in process of 2000s
reading చెప్తూ ఉంటే మీకు అవన్నీ share చేస్తే అంటే కొంతమంది వినడానికి ఇంట్రెస్ట్ ఉంటారు, కొంతమంది ఇష్టం పడరు.
as a method that help us to
సో అందుకని కూడా టైంలో ఇన్ టైంలో ఏదైతే రీడింగ్ ఇవ్వాలో అది ఇచ్చేసి నేను వెళ్ళిపోతున్నాను. నాకు కూడా కొంతవరకు టైం అనేది షెడ్యూల్ అనేది ఎట్లా ఉంటుందంటే బిజీ బిజీగా ఉంటుంది.
reduce the amount of waste we send into landfill and produce the amount and to reduce the
సో నేను అది కూడా చెప్పలేకపోతున్నాను. అందుకని మీరు ఈ రోజులు మాత్రమే పెయిన్ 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 బాధ అని ఫీల్ అవుతున్నారు, కానీ universe మీకు ఆ పెయిన్ నుంచి రిలీఫ్ని ఇస్తుంది.
amount of things we produce in landfill.
ఇక్కడ ace of wands ఫస్టే ace of cups వచ్చిందంటే కన్ఫర్మ్గా మీ రిలేషన్షిప్లో మీకు ఏదైతే కోరుకుంటున్నారో అది ఇస్తుంది.
The three steps consider: reduce, reuse, and recycle. First of all, reduce. Reduce
అది ఓవర్ఫ్లో అయ్యేలాగా మీ మీద అంత ప్రేమ, ఎవరైతే ఇప్పటి వరకు మీకు రిలేషన్షిప్లో
waste it in a smaller amount lesser than the usual.
And recycling is to
కమిట్మెంట్స్ ఇవ్వట్లేదు, లేకపోతే మీ దగ్గరకు వచ్చి మీకు కొత్తగా ఉన్న వాళ్ళైతే మీ దగ్గరకు వచ్చి వాళ్ళ relationship గురించి చెప్పట్లేదు, లేకపోతే మీరు వాళ్ళ గురించి తెలుసుకోలేకపోతున్నారు, అసలు నా మీద ప్రేమ ఉందా లేదా, ఏంటి మా situation ఏంటి, మాకేమి express చెయ్యరు, ఇట్లాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళందరూ కూడా కన్ఫామ్గా మీ పర్సన్కి మీ మీద మంచి అంటే కొంతవరకు disturbances ఉన్నా, అంటే అడ్డంకులు ఏంటి వాళ్ళ పరిస్థితుల్లో మీ దగ్గరకు వచ్చి చెప్పకుండా ఉండడానికి అడ్డంకులు.
use the particular item accumulates atomic life and recycling. Reuse a particular item again and again. The item can convert a waste material into a sustainable economic item so that can replace the item. So how it works?
కానీ వాళ్ళ మనసులో మాత్రం మీ పట్ల ప్రేమ అనేది ఉంది, మీరు కావాలి అనే ఉంది, ఇట్లాంటివి అయితే ఉన్నాయి.
Firstly, we should try reuse. This is the process which helps us to reduce
మీరు అనుకున్న దానికంటే రెట్టింపుగా ప్రేమ overflow అవుతుంది మీ లైఫ్లో అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్.
the
సో ఎమోషనల్గా ఎవరైతే connect అవ్వాలి అనుకుంటున్నారో, ఎమోషనల్గా మాకు ఇది కావాలి అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా చక్కగా మీకు ఒక మంచి హోప్తో ఉండండి, మంచి నమ్మకంతో ఉండండి.
amount of unnecessary items and reduce how much waste we produce and automatically how much waste we produce and how much unnecessary items we are purchasing.
మీకైతే ఒకదాని వెంట ఒకటి చూసారు కదా, కార్డ్స్ రూపంలో మనం అనుకోకుండానే చేతికి ఏదొస్తే అదే తీయాలి. అట్లానే యూనివర్స్ ఏం చెప్తుందో చూసారు కదా.
Recycling is really important.
సో that మీరైతే హ్యాపీగా ఉండండి.
We have to
Next the Empress, Ace of Wands and Three of Cups.
if something is any waste to be purchased, if something is any waste to be purchased,
Celebrations అనేవి కన్ఫర్మ్గా ఉంటాయి, మీకు reunions అనేవి జరుగుతాయి. అది celebrations అనేవి ఎక్కడ ఉంటాయి? ఎవరైతే మీ కెరియర్ అనుకుంటున్నారో, కెరియర్లో నాకు ఇంకా మంచి growth రాలేదు, లేకపోతే కెరియర్ పరంగా నేను ఇంకా మంచిగా డెవలప్ అవ్వలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మీ కెరియర్లో మీరు ముందుకెళ్తారు.
then we have to try the extended reuse is a method to reuse a
అది బిజినెస్ అయినా అయి ఉండొచ్చు, లేదా జాబ్ రిలేటెడ్గానే అయినా అయి ఉండొచ్చు.
particular material at end of its life. After end of its life.
ఇక ఎవరైతే emotional connections అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళు కూడా మీరు మీ వంతుగా మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నిటినీ కూడా మీరు హ్యాపీగా మీకు నచ్చిన పర్సన్స్ని మీరు కలవగలుగుతారు, వాళ్ళతో happy మూమెంట్స్ని share చేసుకోగలుగుతారు, ఎమోషనల్గా మీరు కనెక్ట్ అవ్వగలుగుతారు అనేది ఇక్కడ తెలుస్తుంది.
And the last last principle is recycling. Recycling is converting an if we do not recycle material, if we do not reuse, then we must recycle it.
so that ఆ time వచ్చే లోపల మీరు ఎట్లా ఉండాలి, ప్రతి దాన్ని కూడా హోల్డ్ చేసుకోవాలి, ప్రతి దాంట్లో కూడా మీ తెలివితేటలను చూపిస్తారు.
Again creates a large dose of recycle.
మీ తెలివితేటలు అంటే ఇక్కడ పాస్ట్లో జరిగే incidents అన్ని ప్రజెంట్ past ఎట్లా ఉంది incidents కొంతవరకు గందరగోళమైన ఇన్సిడెంట్స్, అంటే ఏది నమ్మాలో తెలీదు, ఏది నమ్మకూడదో తెలీదు, ఎక్కడ మంచి positive replies రావట్లేదు, emotional connections దొరకట్లేదు అని బాధపడుతున్నారు.
Even though recycling is a large of this area number of waste management, it is considered as the most important part of science. Just because the recycle
సో దానితో మీరు ఎట్లా ఉంటారంటే ఒక తెలివైన పర్సన్ కింద మారుతారు.
and it is estimated over 7,000 million tons of carbon dioxide.
ప్రతి విషయంలోనూ సీక్రసీని మెయింటైన్ చేయగలుగుతారు, అన్నింట్లోనూ కూడా మీదైన స్టైల్ని, మీదైన వ్యక్తిత్వాన్ని వ్యక్తపరచుకోగలుగుతారు.
Carbon dioxide
ఆ విధంగా ఒక developments అనేవి మీరు చేయగలుగుతారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఏస్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో మీరు ఏది కోరుకుంటే అది మీకు యూనివర్స్ చక్కగా మీకు divine connection అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది.
carbon dioxide emission is avoided by recycling process. And coming to and any waste that cannot be recycled is either burning in a landfill or
అదైతే మీకు దొరకబోతుంది, మీరు అనుకున్నది సాధిస్తారు. అది బిజినెస్ అయినా, జాబ్ అయినా, మీ పర్సనల్ లైఫ్ అయినా, కెరియర్ అయినా. ఎప్పటి వరకు personal life మీద ఫోకస్ చేసి పర్సనల్ లైఫ్ కరెక్ట్గా లేదు కాబట్టి జాబ్ మీద, నా కెరియర్ మీద, నా డబ్బు మీద నేను interest చూపించలేకపోతున్నాను, financial మ్యాటర్స్ని నేను సాల్వ్ చేసుకోలేకపోతున్నాను అని ఎవరైతే feel అయ్యారో నో ప్రాబ్లం, మీకు తొందరలోనే ఉందండి.
Any place where the almond is the role of copper and conjugate metal is the also Metal, polymetal, is
మీరు హ్యాపీగా మీరు మీ యొక్క ఏదైతే ఇంటెన్షన్ ఉందో, కోరిక ఏదైతే ఉందో అది నెరవేరబోతుంది. so universe చూసారు కదా గైస్, ఇట్లాంటి మంచి రిప్లైస్ని, మంచి మెసేజెస్ని అయితే మీకు పంపించడం అయితే జరిగింది.
to
సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను గైస్.
then the PhD taken to department side 90 where she is allowed to compose.
నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. So thank you so much. Will meet another video guys. Thank you, thank you so much.
So by recomposing these two.
Will meet another video.